మా మార్గదర్శకుడు, మా అందరి అభిమాన నాయకుడు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చల్లగా చూడు శ్రీ శ్రీ కనకదుర్గమ్మ. నెల్లూరు జిల్లా కావలి మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఇటీవల బైపాస్ సర్జరీ జరిగినది. కావలి యువకులు షేక్ పార్థు, గవాస్కర్లు కలిసి విజయవాడ శ్రీ శ్రీ కనకదుర్గమ్మ గుడిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టాలని, ఆయనకు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంతో ఆరోగ్యంగా ఉండే మా సార్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరగడం మమ్మల్ని తీవ్రంగా కలిచివేసిందని, ఆయన త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు మెరుగైన సేవలు చేసేందుకు తిరిగి రావాలని కోరుకుంటూ శ్రీ కనకదుర్గమ్మ ఆశీర్వాదం మా సార్ శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిపై ఉండాలని అమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలియజేశారు.
ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయు జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరి ఇది.
ఎక్స్ఎమ్మెల్యే గారు ప్రతాప్ రెడ్డి గారు బైపాస్ సర్జరీ జరిగిన వలన ఆయన మళ్ళీ తిరిగి అందరిలోకి ఎనర్జీగా ఆయురారోగ్యాలతోటి అష్టాయురాలతోటి ధైర్యంగా మళ్ళీ ఆయన ఆయన సారు సార్ కుటుంబం అంతా బాగుండాలని సార్ పేరు మీద మేము పూజ చేయించి, కుంకుమ పూజ చేయించి.
మా నాయకుడు, మా దైవమైన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు బైపాస్ సర్జరీ చేయించుకొని ఆయన ఆరోగ్యం కుదుటుగా ఉండాలని, ఆయన బాగా తిరిగి మళ్ళీ కావలికి రావాలని, ఆరోగ్యంగా సంక్షేమంగా రావాలని మేము కోరుకుంటూ ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో కుంకుమ పూజ ఏర్పాటు చేసి ఆయన ఆరోగ్యంగా రావాలని మేమంతా కోరుకుంటూ ఎప్పుడు ఎప్పుడు వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న మా యువతకు ఆయన వచ్చి మా అందరికీ ధైర్యాన్ని నింపాలని.